ఏ విషయం కూడా తిక్క తిక్క విషయాలు అంటే తెలియని విషయాలు, తెలుసుకోలేకున్న విషయాలు, తిక్క తిక్క విషయాలు పైన వెడ్డింగ్ పెడుతున్నారు. అంటే హెడ్డింగ్ పెట్టడం ఏమి, ఏదో పెద్ద అక్కడ ఏదో అన్యాయం జరిగింది లేకుంటే ఇంకేదో మోసం జరిగింది అని చెప్పి పైన హెడ్డింగ్ పెట్టి పబ్లిక్ని అడిగలేకున్నట్ల మీడియాలో వేసి వైరల్ చేయడం అది సరైన పద్ధతి కాదు. అది మీరు మానుకోండి. ఏదన్నా మీరు నిజంగా ఆదోన్ని అభివృద్ధి చేయాలి, పేదవాళ్ళకి, ముస్లిమ్స్కి, హిందువులకి న్యాయం చేయాలనుకుంటే కూడా ఏ గలాట జరిగినా ఏ విషయం జరిగినా కూడా ఇద్దరు పార్టీలతో పోయి అడగండి, నీకేమన్యాయం జరిగింది, నీకేమన్యాయం జరిగింది అని చెప్పి అడిగి వాళ్ళని అడిగి డిసైడ్ చేయండి. కానీ ఆ విధంగా చేస్తుండ్రి. ఈ మధ్య కాలంలోనే ఎవరు ఫోన్ వచ్చింది వాళ్ళు పట్టుకుంటారు, ఎవరికి ఫోన్ వచ్చింది పట్టుకుంటారు. అది సరైన పద్ధతి కాదు. మీ పద్ధతి మీద నడిస్తే మేము కూడా ఊరుకుంటాం, లేదంటే గినా ఖచ్చితంగా దీన్ని గవర్నమెంట్ వరకు తీసుకొని పోతామని చెప్పి నన్ను మనవి చేస్తున్నాను. ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బతీయడము, ఇక్కడ రెచ్చగొట్టడము ఈ సరైంది కాదు. అయ్యా పిల్లిగౌస్ గారు, నేను ఒకటి చెప్తాను, మీరు బాగా ఆలోచన చేయండి. మీరు మీరు ఇక్కడ బాడిగలో వసూలు వసూలు చేయకూడదంటే వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు పేదవాళ్ళని చెప్తున్నారు. అయ్యా నువ్వు కూడా మసీదుకు వస్తావు, మసీదులో కరెంటు లేకుంటే గినా పది మంది తిట్టిపోతాయా మసీదులో. నువ్వు కూడా మసీదుకు వచ్చాయనే నువ్వు ఈరోజు జిక్రియాకి కచ్చ ఉండొచ్చు, నువ్వు నేను బయట తేలుస్తున్నాము. ఇక్కడుండే మతము, ఇక్కడుండే మసీదు, ఈ మసీదుతో విభేదాలు పెట్టుకోవద్దు. ఏదన్నా ఉంటే నువ్వు ప- పది మందిలో మాట్లాడుకొని చేసుకున్నాను, కానీ నువ్వు ఎవరిని అడిగి టక్కని మసీదు రోడ్డుకి వేసినావు, అది సరైన
कहीं करेंगे तो चलो कुफुल, हमारे कुफुल को कुफुल डाले, कैसा खुलना चूक के तेरे मेरे पास फिर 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 ये हुआ।
ये दो साल से तुम्हें उनको पूछने नहीं गए?
नहीं गई, नहीं गई, डेढ़ साल फ्री में।
गांव के बड़े में से किसी भी बोलने नहीं लगाए?
सब बोलने लगे, नियाज नियाज साहब सी बोलने लगी, एमएलए सी बोलने लगी, पहले के एमएलए सी बोलने लगी, मेरे मस्जिद के खतीब साहब सी बोलने लगी, जाकर उन्होंने।
उनको
మెయింటైన్ చేయాలి, ఈ జాగాని మిగిలియాలని చెప్పి నేను బలవంతంగా వాళ్ళ కట్టలేకుంటే కూడా ఖచ్చితంగా బీగాలేసన్నా వసూలు చేస్తాను. కానీ నేను అమ్మేదానికి ఈయన ఇక్కడ ఉండే ప్రాపర్టీ ఎక్కడ కూడా డ్యామేజ్ చేయను. से भी मान लेता हूँ, भाड़ा नहीं दिया तो ना घट बात करो, वसूल करने की जवाबदारी मेरी। एक होता है गवर्नमेंट एक डायरेक्शन दिया है, भाड़ा कंपलसरी महीना महीना देना, उसका रूल के बराबर हमें भी जाना। तुम्हें भी तुम्हारा रूल है, तुम्हें रूल बाहर होकर जा रही, लेकिन रूल के बराबर नहीं आ रही, ये गलत है करनी सो तुम।
चार हजार पेंशन आती, बड़े उससे खत्म होएगी। पैसा बहुत तकलीफ है सर। दुलशा पहलवान मस्जिद।
దుల్షా
దుల్షా పైల్వాన్ మసీద్.
कहाँ Swami Dargah opposite.
हाँ, ठीक है, स्वामी दरगाह।
ఈరోజు ఈ మీడియా ముందు రావాల్సిన విషయం ఏమంటే, నిన్న జిక్రియా అనే ఆయన వెల్డింగ్ జిక్రియా ఈ డుల్చా పైల్వాన్ మసీదులో మసీద్ ప్రాంగణంలో ఆయన ఒక షాప్ ఉంది. ఆ షాపు బాడిక్కిచ్చినాం. ఇప్పుడు మూడేళ్ళు అయింది ఆయన వర్క్ చేయడు. ఫస్ట్ ఆయన ఎందుకు బంద్ చేసినావయ్యా మసీద్ కన్నా ఇచ్చిపోమంటే, ఆయన ఎక్కువ బాడీకి మాకి ఏడు వందలు ఇస్తుండే అప్పట్లో, ఎక్కువ బాడీకి బాడీకి ఇచ్చినాడు. అయ్యా ఇది వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ, ఇది బాడీకి ఇవ్వకూడదు, తీసుకునే వాళ్ళు కూడా బాడీకి తీసుకోకూడదు అని చెప్పి పంచాయతీ పెడితే అప్పుడు నలుగురు పెద్ద మనుషులు కలిసి అయ్యా నువ్వే చేసుకుని తిను, లేకుంటే లేదంటే గిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బంద్ పడింది. అది మధ్యలో మూడు లక్షల రూపాయలకి అమ్మినాడు. అయ్యా నువ్వైతే ఈ ప్రాపర్టీ అమ్మేదానికి ఎవరు, ఆయన కొనుక్కునేదానికి ఎవరు, ఏదన్నా రిజిస్టర్ చేసిస్తుంటావా అని చెప్పి మాట్లాడితే ఆయన నేను బతకలేను, నాకు పిల్లలు వికలాంగులు అని చెప్తున్నాడు. మా ఎదురు కూడా చెప్పినాడు వికలాంగులని, కానీ అది సరైంది కాదు. నీవు బతకలేని పరిస్థితుల్లో దేవుని ప్రాపర్టీ, వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ, మసీద్ ప్రాపర్టీ ఎక్కడైనా అమ్మేదానికి ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను వాళ్ళని కూడా. ఎక్కడ అమ్మేదానికి లేదు. అవసరమైతే నువ్వెంత పేదవాడు ఉన్నా కూడా అవసరమైతే ఇక్కడ బాడిగిచ్చి ఉండాలి, లేదంటే కింద మసీదుకి ఇచ్చిపోవాలి. ఇలా మూడేళ్ళ నుంచి చాలామంది ముందు చెప్పినాడు, చాలా మాకు హరాస్మెంట్ చేపించినాడు, చాలా మందితో ఫోన్లు చేపించినాడు. ఈ నిన్న అనగా శుక్రవారము ఎమ్మెల్యే గారితో పోయినారు. అది మాకు చాలా సంతోషం ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారితో పోయిన కోసం, ఎందుకంటే పెద్దోళ్ళకు కూడా తెలియాలి. ఆయన పోయి లేని అబద్ధాలు చెప్పినారు, ఉత్త అబద్ధాలే. ఇక్కడ జిక్రియా రౌడీజం చేస్తాడు, ఉసులు చేస్తాడు, మమ్మల్ని బతకని గీడని. నువ్వు పేదవాడు ఉండొచ్చయ్యా, ఇక్కడ మౌజను, ఇమాము, కరెంటు బిల్లు, ఇక్కడ నీళ్లు, ఇక్కడ చూసుకునే బాధ్యత ఏపీ వక్ఫ్ బోర్డు జిక్రేని ఒకటే కాదు నిర్మించింది, పదకొండు మందిని నిర్మించినారు. పదకొండు మందిలో వాళ్ళు రూల్స్ రెగ్యులేషన్ ఉంది. ఇదే గవర్నమెంట్ ఏం చెప్తుంది, ఎవరైతే మూడు నెలలు బాడీ కట్టలేకుంటే ట్రెస్ పాస్ కింద నోటీస్ ఇచ్చి ఖాళీ చేయండి అని చెప్తున్నారు. మొన్న మొన్న విజయవాడ నుంచి ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసినారు, రిటైర్డ్ ఆఫీసర్ని. ఆయన వచ్చి ఎంక్వైరీ చేసినాడు. ఎంక్వైరీలో ఏం చెప్పినాడు అంటే, ఇక్కడుండే మార్కెట్ వాల్యూ తక్కువ ఉంది, ఈ మార్కెట్ వాల్యూ ఏది ఉంది ఆ బాడిగలు వసూలు చేయాలి, వసూలు చేయలేని పరిస్థితుల్లో మిమ్మల్ని తీసేసే పరిస్థితి వస్తుంది, నీకు మీకు ఒక నెల టైం ఇస్తాను, బ్యాలెన్స్ ఉన్నది ఎవరెవరు ఎంతెంత బాకీ ఉంది, మూడేండ్లు, రెండేండ్లు, నాలుగేండ్లు, ఆరేండ్లు, ఆరు నెలలు ఈ బాడిగలు వసూలు చేయాలని చెప్పి విజయవాడ నుంచి వచ్చినాడు. तुम्हें मालूम नहीं रहा तो अच्छे अच्छे पाटे वाले कहने जाओ, नहीं तो अच्छे अच्छे प्रोफेसर्स इनो उनो है, जाओ उनके सुनो कैसा डालना रिपोर्टर, कैसा बनना हमें रिपोर्टर, कैसा देना न्यूज़ का। तो इसके ऊपर कंटेंट कोड भी होता है, वन साइड डाले तो तुम्हें मालूम भी नहीं कि एक ब्लेम नहीं करना, कभी ब्लेम करना गलत तो मस्जिद को ब्लेम करना गलत तो हमें सब मोहल्ले वाले गिले वाले जमात वाले गिमात वाले तुम ना जाको बोल को बैठ को कहाँ भी बात करें तो क्या होता तुम्हारी हालत। लेकिन ये फर्स्ट बार थे मुझे आदोनी में रिपोर्टर सब जने मालूम, लेकिन ये फर्स्ट बार थे ऐसा मस्जिद को वायरल करने। बीस तीन साल हो गया मैं यहाँ को कौन भी वायरल करे नहीं। ये आधुनिक की पब्लिक को मालूम हो ये मस्जिद कैसी है थी, कैसी बनाए उन्होंने, बनाएगा तो हमें नहीं बनाए, आधुनिक की पब्लिक बहुत साथ दिए हमने, अब भी साथ देती, अब भी काम कराती। मैं बोल रहा ना, दस सदना जनाजे की नमाज नहीं पढ़ती थी, अल्लाह के फजल से आज आधुनिक वाले की दुआ है, हमारे हजरत की दुर्जा वाले की दुआ है, ये मोहल्ले वाले की दुआ है, दो सौ आदमी खड़े थे भी जनाजे की नमाज पढ़ने की ताकत है। वैसे ऐसे तुम्हें ब्लेम करना बहुत बड़ी गलती। तुम्हारा भी हक है, तुम्हें भी हक छोड़ को जा रही। हाँ, खाली हमें नमाज पढ़ना घर को जाना कहने का नहीं, इसकी इबादत भी करना या तकलीफ भी ढोना। कहीं को तो तुम्हें भी कौन बहुत बड़े इतना बोलते रहते, जब जब मैं बयान भी सुनते रहता, जाते खत पत्थर गिरना टोकर ले गया तो पत्थर काट को बाजू सटना, तुम्हें वो भी नहीं कर रही। ऐसे बेइंसाफी मस्जिद के ऊपर जुल्म करना, जिगरा की क्या भी जाती नहीं प्रॉपर्टी है, तो मस्जिद के ऊपर जुल्म कर रही, मेरे ऊपर नहीं जुल्म कर रही, ये बहुत बड़ी गलती कर बोल रही हूँ।
तुम्हारे ऊपर कमेंट भी रही है मस्जिद में बस नमाज को आते नहीं हो आज बैठे जरे जने कमेंट भी रही।
हाँ, नमाज पढ़ना मेरी जिम्मेदारी हो, कौन बोलना है ना। वो आधुनिक में सुबह को नमाज अजान देते मौजन साहब, क्या कहते देते हैं, मुझे कमेंट रखा से बोलते क्या कहते देते, नमाज को आगत बोलते, तू सोया से उठका रहा क्या कंटिन्यू, वो तेरी मर्जी, तू आता कि नहीं आता कि मैं आता कि नहीं आता कि मौजन साहब बुलाते खातिर जाते नहीं। वैसा पांच वक्त नमाज कंटिन्यू पढ़े रहे तो आधुनिक में मस्जिदा कम पढ़ते थे, अभी बड़े बड़े मस्जिदा जगह बनते थे। किसका ईमान उसके संगात हो, तुम्हारा ईमान भी तुम्हारे संगात रख लो, मेरा ईमान मेरे संगात है। क्या तो पूछा तो ऊपर वाला झड़ती देने का, मैं तुम्हें आको मुझे क्या भी बचाने का नहीं, यहाँ तुम्हें बचो पब्लिक सी, अल्लाह से डरो, अल्लाह के नाम पर वायरल करो न को, हाँ किसी भी धोखा करो न को, ये अच्छा नहीं। मैं उसके बारे में बार बार उसके पहले भी बोला, ऐसा नमाज पढ़ना मेरी मर्जी हो, पढ़ना नहीं पढ़ना। अब बल्लक जने नमाज नहीं पढ़े सर क्या है, वो कोरोना में बल्लक जने मरे, अच्छे चीजें नहीं मरे, पांच वक्त नमाज पढ़ता सुन भी मरा, बीस वक्त नमाज पढ़ता सुन भी मरा, दरगाह गए गुड़िया गए बैठे से मंगू खाते सुन कौन तो एक जने मरेगा। तुम्हें रिपोर्टर है तो बोलो एक जने किसे तुम्हारे नहीं, वैसा नहीं, किसका ईमान उसके संगात रहता, उन नमाज पढ़ा तो क्या आने का है, उसे चीजें क्या आने का है, उसका ईमान उसके संगात उन झड़ती देता, नमाज पढ़ने की झड़ती देता।
और एक बात बोले तुम्हें
जैसा कि पूरी ये जगह कभी भी चाहे।
नहीं, मैं कल उनको मीडिया वाले को रात को फ़ोन कराया, आओ को तो बोल को, मैं भी मैं स्टेटमेंट देता हूँ, ले को तो बोल को। उन्होंने दो तीन मरते फ़ोन करा तो नहीं आ सकता, मैं दूसरी जगह हूँ, यहाँ हूँ, वहाँ हूँ तो बोले। असल डालना उन्होंने कहीं को डालना हो तो बोले तो उनका सुने, हमारा भी सुन को कौन सा सही है तो फिर डिसाइड कर को डालना उन्हें। मैं दूसरे मीडिया वाले को बुला ले को डालने का कोशिश करूँ। और को ये मस्जिद की प्रॉपर्टी, घरा है, दुकाना है, मस्जिद को ज़रूरत है तो, मस्जिद को क्या तो आड़ा रहा तो, मस्जिद को लेने का रहा तो किसे पूछने का काम नहीं, मस्जिद को इस्तेमाल करे जाए। ये को अब वो गवर्नमेंट का रूल है, ये भी बोल रहे हो गवर्नमेंट का रूल। गवर्नमेंट और एक रखा है, बल्ला की जगह पट्टे देते, गवर्नमेंट को पट्टा देता पब्लिक को, गरीब आदमी देता, उसमें लिखे रहते गवर्नमेंट को कोशिश तो जब टाइम पड़ा तो ना गवर्नमेंट को होने का रहा तो वो पट्टा कब भी आया तो वो जगह हमें ले सकते हैं तो बोलते, किसे तो कैंसिल कर तो जाके पूछते क्या हमें, वो लेता दूसरे जगह दिलाता। ये ऐसा नहीं, ये मस्जिद को होने का है, मस्जिद चौड़ी करने का है, वो जगह कभी है तो लिए जाए। हमें वैसा कर को जिसके अंदर झोपड़े हैं थे उनको मना को, उनको समझा को, मस्जिद को लिए सोचा इतनी चौड़ी हो गई, इतनी आबादी है, लेकिन कैसा होती बोलो, छोटी मस्जिद में कैसा पड़ते हैं। कल वो दस आदमी आते, आज दो सौ आदमी आ रहे तो समा हजार आदमी। मुझे भी हिदायत दिया ऐसे अल्लाह ताला समा हिदायत दिया तो तुम्हें पाँच वक्त पढ़े तो मैं रास्ता दिया जिक्र कर लेते बैठू, दुआ करो मेरे बारे में, मैं नमाज पढ़ोगे बोल को, क्योंकि तो मैं भी बहुत खराब था, पीना खाना भल्ला का था मेरा भी बाहर। क्या कि अल्लाह ताला मुझे भी एक रास्ते को लेकर आया, इनकी इबादत कर रही, इबादत भी एक नमाज का बराबर है सर। नमाज पढ़ना करने का नहीं, तू बोला सो बात पढ़ना, लेकिन इबादत भी एक नमाज की बात। मैं कर को खाने वाला फज्जर नौ बजे गया तो शाम को छः बजे आता हूँ, साहूकार मजूरी देना तो मुझे बीच में छोड़ कर तो क्या तो सऊदी क्या है, दुकाना खुले रखो जाको काम आया था ले तो बोल को नमाज पढ़ने, गलत हो, मेरा ईमान मेरे के रहता, तेरा ईमान मेरे के रहता, बोलना जरूर है तो भाई ये बेस के ऊपर नहीं बोलना। बैठे रहता हुआ नमाज पढ़ कर तो, तो खाली होता पर क्या भाई तू नमाज नहीं पढ़ा तो भाई जाकर एक बार नमाज पढ़ेंगे आगा तो बोला, वो बात अलग होती। तो मीडिया में बोलना, कमेंट रखना मेरे बारे में, तू क्यों रखता भाई कमेंट, हूँ तेरा देख ले मेरा देख ले ना तू। నేను కూడా చాలామంది పేపర్లు విలేకరుల్ని, మీడియా వాళ్ళని అందరినీ చూసినాను. పాత వాళ్ళు చాలామంది ఉన్నారు మా దాంట్లో. పేపర్ విలేకరు గౌస్ భాయ్ కూడా ఉన్నారు దీంట్లో ఒక నెంబర్గా. నేను ఎప్పుడైతే మనము ఇష్యూ ఇచ్చేటప్పుడు వాళ్ళు కూడా అడుగుతారు, అయ్యా ఆ పక్క పార్టీని అడిగినారా, మీరు ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసినారంటే మేము చెప్తాము రెండు పార్టీలను ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి ఇచ్చినాం సార్ అని. ఆ రోజుల్లో ఆ పేపర్ వాళ్ళు ఖచ్చితంగా రెండు పార్టీలను అడిగి వాళ్ళు స దగ్గర నిలబడి మాట్లాడుకొని డిసైడ్ చేసి వేసేవాళ్ళు. కానీ ఈ రోజు ఉన్న వాళ్ళు ఎవరికి ఫోన్ దొరికితే చాలు వాళ్ళు మీడియా తీయడము, పేపర్కి తీయడము, అలా చేయడం అది సరైన పద్ధతి కాదు. అడగండి పాతోళ్ళు ఏ విధంగా చేసినా, లేకుంటే మీకు తెలియకపోతే సీనియర్లు ఉంటారు, పేపర్ వాళ్ళు కూడా సీనియర్లు ఉంటారు, మీడియా వాళ్ళు కూడా సీనియర్లు ఉంటారు, వాళ్ళకి అడగండి, అయ్యా ఎట్లయితే పోవాలి, మీకు ఒక క్లాస్ పెట్టుకోండి, మీలో మీలో విభేదాలు పెట్టుకొని పబ్లిక్ని దెబ్బతీయొద్దండి. నువ్వు ముందు పోతానా నాన్న ముందు పోతానా, దీంట్లో నువ్వు ముందు పోతా నాన్న ముందు పోతా కాదు. ఎవరు మంచి పని చేస్తే వాళ్ళ పేరు ఉంటుంది, కానీ ఎవరు మంచి పని చేయలేకుంటే చెడ్డ పేరే వచ్చేది. కానీ ఇక్కడ ఉండే పరిస్థితులు మీరు మారుస్తా మార్చాల్సిందే, కానీ మార్చలేకున్నట్లుంటే కన్నా మేము ఖచ్చితంగా గవర్నమెంట్ వరకు తీసుకుని పోతాము. ఈ పాతోళ్ళు అయితే చాలామంది ఉన్నారు, వాళ్ళని పిలుస్తాము, మీటింగ్ పెడతాము, ఈ విధంగా జరుగుతుంది. అనవసరంగా పార్టీ వాళ్ళ మీద కుల మతాలుగా అతీతంగా మాట్లాడాలి, కానీ ఏ మా ఏ వర్గం వస్తే ఆ వర్గం మీద టక్కని ఫోటో వేయడము తీయడము అది కాదు. ఒక రిపోర్టర్ అంటే విచారించాలి, ఏం జరిగింది ఏం లేదు. ఈ పక్క చెప్పిన ఆయన ఆ పక్క వాదన కూడా వినాలి మీరు, అది సరైంది కాదు. గౌస్భాయ్ నువ్వు కూడా ఉండొచ్చు, నీకు కూడా కొన్ని పద్ధతులు ఉండొచ్చు, ఆ పద్ధతుల మీదే నడండి. అది లేకున్నట్ల ఎవరు చెప్పుకోలేకున్నట్ల చక్కగా వచ్చి మసీద్ దింపి ఆ అంగడి దింపి నీ అంతకు నువ్వే వేయడం కాదు. నువ్వు నన్ను కూడా అడగాల్సి ఉంటే, మా వాళ్ళని కూడా అడగాల్సి ఉంటే, మసీదులు అడగాల్సి ఉంటివి. వాళ్ళు ఏం చెప్తారో చూసి రెండు వాదనాలు చెప్పి ఇని డిసైడ్ చేయాల్సిందే. కానీ ఆ విధంగా రెండు వాదనాలు చెప్పి డిసైడ్ చేస్తుంటారు అప్పటోళ్ళు. కానీ ఇప్పుడు ఆ విధంగా జరగడం లేదు. మరి ఎందుకు జరగడం లేదు? రిపోర్టర్లు అంటే గినా అప్పుడు పేపర్కి వస్తుండే, ఆల్ ఇండియా తెలిసిపోతుండే, దానికి ఒక వాల్యూ ఉండే. ఈరోజు వాల్యూ లేకుండా ఎట్లా చేసినారు? అది సరైనది కాదు. పేపర్కి కూడా మర్యాద పెట్టండి, మీడియాకు కూడా మర్యాద పెట్టండి. ఒక పద్ధతి మీద నడిస్తే మీకు కూడా గౌరవం ఉంటుంది ఈ సమాజంలో. పద్ధతి మారితే మాత్రం పబ్లిక్ ఊకుండదు, దీన్ని ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. మేము దీన్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తాము, పాతోళ్ళని పిలిచి కూర్చోపెట్టి మాట్లాడతాము, అయ్యా ఈ విధంగా జరుగుతుంది, దీన్ని ఏం చేయాలని చెప్పి. నా పేరు జిక్రియా దుల్చపల్లి.
जो भी मामलात हैं, अगर आपको कोई मसला दरपेश है तो आप मस्जिद की कमेटी से बैठकर या फिर मस्जिद के जमात वालों के साथ बैठकर उस मसाइल को हल करना चाहिए। मस्जिद की फ़ोटोज़, वीडियोस वगैरह सोशल मीडिया में डालना और इससे मुताल्लिक़ जो है मीडिया में इस बात को वायरल करना, ये जो है बहुत गलत चीज़ है। इस चीज़ से जो है हमें बचना चाहिए। और हम इस बात की आपको इत्तला देते हैं कि ये जो मस्जिद दुलशाह पहलवान की जो कमेटी है, ये कमेटी ख़ुद से बनाई गई कमेटी नहीं, बल्कि वक्फ बोर्ड की तरफ से मैनेजिंग कमेटी है और ग्यारह मेंबर्स इस कमेटी में मौजूद हैं। इसमें प्रेसिडेंट, वाइस प्रेसिडेंट, सेक्रेटरी, पूरा कानूनी कार्रवाई के तहत ये कमेटी जो है मस्जिद और दरगाह के मामला जो है इसके खिदमात को जो है कई सालों से अंजाम दे रही है। मैं हाफिज़ मुनव्वर हसन निज़ामी, इमाम मस्जिद हाज़ा। अस्सलाम वालेकुम।